చాలామంది లైనింగ్ ఆల్తి లేకుండా మెజర్మెంట్ ప్రకారం ఎలా కట్ చేయాలో కొత్త వాళ్ళకైతే అస్సలు అర్థం కాదు. అలాంటి వాళ్ళ కోసం చాలా సింపుల్ సింపుల్ అంటే సింపుల్గా మీకు ఒక మూడు స్టెప్లో అయితే నేర్పించేస్తాను, చూసేయండి. బ్యాక్ లెంత్ ఎంత అంటే ఫోర్టీన్ ఇంచెస్. ఇంకా ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ వాళ్ళకైతే థర్టీన్ ఫైవ్ అయితే సరిపోతుంది, అంటే థర్టీన్ అండ్ హాఫ్ అయితే కరెక్ట్ సరిపోతుంది. కాకపోతే వీళ్ళు ఫోర్టీన్ పెట్టమనేందుకు నేను ఫోర్టీన్ అయితే పెట్టేసుకున్నాను. కింద ఖర్చు కోసము ఒక పావు ఇంచ్ అయితే వదిలేసుకొని ముందే లైన్లు డ్రా చేసుకోవాలి, ఇదైతే ఎవ్వరు మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్ అండ్ షోల్డర్స్ కోసం ఫైవ్ ఇంచెస్. ఇంకొకటి ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ కాబట్టి దీనికి మనము చెస్ట్ లెంత్ ఎంత తీసుకోవాలనేసి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. అలాంటప్పుడు ట్వంటీ ఎయిట్ సైజు బ్లౌజ్కి ప్లస్ ఫోర్ యాడ్ చేసుకోండి. ఫోర్ యాడ్ చేస్తే ఎంత అవుతుంది, ఎయిట్ అవుతుంది. Thirty two divided by four వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఇది చెస్ట్ లెంత్ అనమాట. ఇప్పుడు మనం ఈ థర్టీ ట్వంటీ ఎయిట్ సైజు బ్లౌజే కాదు, ఏ బ్లౌజ్కైనా కానీ ఫోర్ అనేది యాడ్ చేసుకుంటే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది అనమాట. ఇంకా కింద వచ్చేసి twenty eight divided by four వచ్చేసి సెవెన్ ప్లస్ ఖర్చు కోసము వన్ ఇంచ్ అనేది యాడ్ చేస్తాం కాబట్టి ఎయిట్ ఇంచెస్. పైన ఎంత వస్తుందో కింద కూడా అంతే వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను నెక్ డీప్ కోసం వచ్చేసి నైన్ అండ్ హాఫ్ పెడుతున్నాను. నైన్ అండ్ హాఫ్ మనం పెట్టినామనుకోండి ఇంకా ఎక్కువేం కాదు, నార్మలే. అలాంటప్పుడు ఒకటి పావు ఒకటిన్నర అయితే మనం ఇలా పెట్టుకోవాలి ఆమ్ లూజు. ఒకవేళ నెక్ డీప్ టెన్ అలా పెట్టామనుకోండి వన్ ఇంచే పెట్టుకోవాలి, ఎందుకంటే డీప్ ఎక్కువైనప్పుడు మనకు షోల్డర్ సంక భాగం అనేది కొంచెం పైకి ఉంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది, లేదనుకోండి లూజ్ వచ్చేసి కట్ జారిపోతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఇలా అయితే కట్ చేసుకోవాలి. పైన అంతా పావించు పావించు ఖర్చు కోసం వేసి డబల్ లైన్ అయితే వేసాను, మీకు అర్థం కావాలని అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తానికి అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్ అయినా అంతే, చాలా సింపుల్ అనమాట. ఇంకా నెక్ కట్ చేస్తే రాని వాళ్ళైతే నెక్కునైతే కట్ చేయొద్దండి. డబల్ లైన్లు ఏంటంటే అవన్నీ ఖర్చు లైన్స్ అనమాట. అటు పక్క అయితే నేను టూ ఇంచెస్ అయితే పెట్టేసుకున్నాను ఖర్చు కోసం. ఇంకా ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ అనేది మనము కట్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే చాలామంది క్లాత్ దగ్గర కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏమవుతుందంటే క్లాత్ దగ్గర ఇబ్బంది పడతారు. ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ వాళ్ళకైతే మాత్రమే, అంటే ట్వంటీ ఎయిట్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకైతే thirty rupees blouse eighty centimetres అయితే సరిపోతుందండి. ఇంకా మీ అన్నిటికీ వన్ మీటర్ అయితే తీసుకోండి, ఎందుకంటే అతుకులు అవి ఇవన్నీ కూడా బాగోదు కాబట్టి. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు వదిలేసిన తర్వాత అయితే మనము ఇక్కడ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టాను, అది కస్టమర్ ఇష్టం ప్రకారము. హ్యాండ్ డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ కానీ త్రీ కానీ పెట్టుకోవాలి. ఇంకా నెక్ షోల్డర్స్ మీద మాత్రము టూ ఇంచెస్ దగ్గర ఒక లైన్ వేసుకొని, షోల్డర్స్ మనం త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసాం కదా, అక్కడికి మళ్ళీ ఇక్కడ మనం పెట్టేదానికి కరెక్టు సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఇలా అయితే మనము కరెక్ట్ పెట్టుకొని ఇట్లా కర్రు స్కేల్ తీసుకొని గీసుకున్నారనుకోండి నీట్గా వస్తుంది. మీకు కర్రు తిప్పేకి ఈజీగా ఉంటుంది అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా కానీ ఈజీగా ఉంటుంది. ఇదిగోండి నేను సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసి నేను ఇలా పెట్టేశాను. తర్వాత వచ్చేసి లోతు అనేది హాఫ్ ఇంచు పెట్టేసి తీసేసుకోండి. సేమ్ ప్రాసెస్, అది షార్ట్లో కూడా ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ అయితే తీస్తూ ఉన్నాను. ఫ్రంట్ పార్ట్ కోసం అనేసి ఇలా మనము బ్యాక్ పార్ట్ని సేమ్ ఉంది కదా, అలా ఎలా ఉంటే అలా గీసేసుకున్న తర్వాత అయితే నెక్ లెంత్ వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ మస్తుగా అవుతుంది. సిక్స్ కూడా మస్తుగా అవుతుంది, కాకపోతే సిక్స్ అండ్ హాఫ్ అయితే పెట్టేసుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసి కింద టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే టూ అండ్ హాఫ్ ఎందుకు అంటున్నానంటే చిన్న సైజు బ్లౌజ్ కదా, మనం బ్యాక్ సైడ్ ఫోర్టీన్ ఇంచెస్ అయితే పెట్టేసాము, అలా పెద్దగా అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ అనేది ఓవర్గా డీప్ అయిపోతుంది, అప్పుడు లూజ్గా ఉంటుంది. అందుకోసం అనేసి థర్టీన్ కానీ థర్టీన్ అండ్ హాఫ్ కానీ, అంటే ఇప్పుడు మనం కింద టూ ఇంచెస్ ఇచ్చాం కదా, టూ ఇంచెస్ కాకుండా టూ అండ్ హాఫ్ ఇంచెస్ మనం ఇచ్చినామనుకోండి కరెక్ట్ అనేది మెజర్మెంట్ సరిపోతుంది. సంక చూడండి, సంకలో కూడా ఇట్లా పావు ఇంచు పెట్టుకొని స్కేల్తో అలా గీసేసుకున్నాం అనుకోండి ఒకటేసారి అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను కరెక్ట్ ఎగ్జాక్ట్ కిందికి వన్ ఇంచు పెట్టేసుకొని టక్స్ అనేసి వేసుకుంటున్నాను.
ఉక్సుల పట్టి కానుంచి మనం టూ అండ్ హాఫ్ ఒక లైను, తర్వాత.
తర్వాత టూ ఇంచెస్కి మధ్యన ఒక లైను, ఇట్లా డౌన్కి వన్ ఇంచు, ఇది చూసారు కదా ఒక బాక్స్, ఆ బాక్స్ షేప్లో వేసుకోవాలి. ఖర్చు సైడ్ వచ్చేసి మనము హాఫ్ ఇంచు వేసుకోవాలి. ఇక్కడ ఉక్స్లో వేసుకుంటాం కదా, అక్కడ వచ్చేసి పైన ఒక వన్ ఇంచు పెట్టుకొని ఇదిగోండి మూడు లైన్లు ఇట్లా కలిసేలాగా డ్రా చేసుకోవాలి. నేను ఇక్కడ చాలా డీప్ అనిపిస్తుంది కదా, నేను తర్వాత మళ్ళీ వన్ ఇంచ్ అయితే కట్ చేసుకున్నాను. థర్టీన్ అండ్ హాఫ్ అని చెప్పాను కదా, థర్టీన్ అండ్ హాఫ్ మాత్రమే ఉండాలి, ఫోర్టీన్ ఉండకూడదు. అయితే ఇక్కడ నేను ఎక్కువ డీప్ అయిపోయిందని చెప్పేసి కట్ చేసుకున్నాను, చూసేయండి మీరు కూడా అంతే. ఇంకా సైడ్కి వచ్చేసి ఒక వన్ ఇంచు పెట్టుకున్నాం అనుకోండి, ఉక్సుల పట్టీలకి వెళ్ళి మనము హాఫ్ ఇంచు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. అందుకే నేను హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఖర్చుకెళ్ళి అనేది మీకు క్రాస్గా ఒక లైన్ వేసి చూపించాను కదా, అలా అయితే గీసుకున్నాను అనమాట. హాఫ్ ఇంచుకి అనేది మనము ఇలా పెట్టేసుకొని లైన్ డ్రా చేసుకున్నామంటే సరిపోతుంది, ఎగ్జాక్ట్గా ఉంటుంది. ఇంకా చూసేయండి కదా, ఇక కింద ఖర్చు కోసం అనేసి వదిలేసుకొని కట్ చేసుకున్నాను. పెద్దగా అనిపిస్తుంది కదా, నేనైతే తర్వాత మళ్ళీ కట్ చేశాను, అందుకే మీకు మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనము షేప్ బెల్ట్ కోసం అయితే గీసేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం తీసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే, మనము అక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ ఫోర్ ఇంచెస్కి అయితే పెట్టేసుకోవాలి, కరెక్ట్గా ఉంటుంది. లేకుంటే ఫోర్ అండ్ హాఫ్ అని కానీ పెట్టుకోవాలి, అవసరం లేదు. ఫోర్ ఇంచెస్కి ఒక సైడు, ఇంకొక సైడు త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. మిడిల్ పాయింట్ వచ్చేసి మనము ఉక్సుల పట్టి నుంచి పెట్టుకుంటాం కదా, అక్కడి నుంచి ఫోర్ ఇంచెస్కి పెట్టుకుంటే అదే మిడిల్ పాయింట్ వస్తుంది. కరెక్ట్ మిడిల్ అని మధ్యన పెట్టుకుంటారు, అది రాంగ్ అండి, అలా పెట్టుకోకూడదు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఉక్సుల పట్టికి కాజా పట్టికి కూడా కట్ చేసేసుకొని మొత్తాన్ని అయితే బ్లౌజ్ని ఇలా అయితే కట్ చేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇక్కడ, తర్వాత ఫ్రంట్ చాలా సింపుల్గా ఉంటుందండి. చాలా ఈజీగా ఉంటుంది. మనకు ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. స్టిచ్చింగ్ బాగున్నప్పుడు లోతు కూడా తీసేసుకొని ఇలా టక్స్ అయితే పెట్టేశాను. ఇది మొత్తం బ్లౌజు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.